నేను సినిమా ఇండస్ట్రీలో ఇంతకుముందు చెప్పారు కదా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద ఫైట్ చేసి చాలామంది డైరెక్టర్స్ పైన, టైటిల్స్ పైన, ఈవెన్ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ పైన కూడా కేసులేసి ఇండస్ట్రీ వాళ్ళందరికీ నేను కంటగింపుగా మారాను. తర్వాత కృష్ణుడి విగ్రహం పైన ఫైట్ చేయడంతో పూర్తిగా చాలా వరకు పక్కన పెట్టాలనుకున్నారు. ఒకటే చెప్పా, మీ సినిమాలు లేకపోయినా బ్రతికేస్తా, హరికథ నాకుంది, నా హరికథ నేను చెప్పుకుంటూ రామనామస్మరణ చేస్తూ రామనామంతో బ్రతుకుతాను. నాకు తిండికి భుక్తికి లోటు కాకుండా ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే ముందే చెప్పాను, రాముని వారము మాకేమి విచారము, స్వామి నీదే భారం, ఇదే నా స్లోగన్. ఇప్పటికీ అలాగే ఉన్నాం. ఎక్కడ గోరక్ష అయినా వెళ్ళిపోతాం, ఎక్కడ ఎవరికి ఆపద ఉన్నా, ఏ లవ్ జిహాద్ అయినా, సనాతన ధర్మంలో ఇది నేను చేస్తాను కాదు, ఏది నేను చెయ్యను అని వెళ్తాను ముందుకు. నేను అన్నిట్లోనే మనం ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా. అందులో బాగా తిట్టించుకోవడం ఎక్కువ ఉంటుంది, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఇష్టంగా చేసే పని కష్టంగా ఉండదు.